ఇప్పుడు అదే ఓవర్ కాన్ఫిడెన్స్ కేసీఆర్ గారికి దెబ్బతీసింది అనుకోవచ్చా సార్? అంటే
ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంది? ప్రజలకు మేము అనేక, ఇప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, మాకంటే గొప్పగా ఇస్తామని చెప్పి అలవిగాని హామీలు ఇచ్చినటువంటి సందర్భంలో ప్రజలు ఎట్లాగూ కేసీఆర్ గారు మాకు అద్భుతమైనటువంటి పరిపాలన ఇచ్చారు పదేళ్ళు, ఈయనేమన్నా ఇస్తాడేమో అని చెప్పి ప్రజలు ఓ నమ్మడం వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో.
అంటే కాదు సార్, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్, ఉద్యమకారులకి టిఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు కేసీఆర్ ఏం చేయలేడు. తర్వాత టిఆర్ఎస్ పార్టీ కోసం కొట్లాడిన వాళ్ళకి కేసీఆర్ గారు ఏం చేయలేరు. కేవలం పారాషూట్లు అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళకి మాత్రం పెద్దపీట వేయడం అనేది జరిగిందని పార్టీలో అంతర్గతంగా ఆ టైంలో మాట్లాడుకున్నటువంటి విషయాలు సార్.
రాజు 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 ఒక్కటి, కేసీఆర్ గారు ఉద్యమకారులకు ఏం చేయలేదనేటువంటిది అది శుద్ధ అబద్ధం. అందరూ ఉద్యమకారులే. మా పార్టీలో ఉన్నటువంటి డెబ్బై శాతం మంది ఇలా ఉద్యమకారులే. హరీష్ రావు ఉద్యమకారుడే, కేటీఆర్ ఉద్యమకారుడే, మా కవిత ఉద్యమకారుడే, మా జగదీశ్వర్ రెడ్డి ఉద్యమకారుడే, మా నిరంజన్ రెడ్డి ఉద్యమకారుడే, మా స్వామి గౌడ్ ఉద్యమకారుడే, మా శ్రీనివాస్ గౌడ్ ఉద్యమకారుడే, దేవి ప్రసాద్ ఉద్యమకారుడే, బాల్క సుమన్ ఉద్యమకారుడే, గాదరి కిషోర్ ఉద్యమకారుడే. ఎన్ని పేర్లు చెప్పమంటావు?
ఓకే.
వందల పేర్లు, వందల పేర్లు. అనేక మంది ఇలా ఉద్యమకారులతో ఉన్నటువంటి ఏదైనా పార్టీ ఉందంటే టీఆర్ఎస్. ఉద్యమకారులకు ఏమి చెయ్యలేదు అనేటువంటి వాదన కరెక్ట్ కాదు. కాకపోతే ఉద్యమకారులు ఆశించినంతగా కొంత జరగలేదనేటువంటి దానిలో కొన్ని రకరకాల సమస్యల వల్ల, ఎందుకంటే అప్పుడు ఓటు నోటు ద్వారా ప్రభుత్వాన్ని డిస్టెబిలైజ్ చేయాలని చెప్పి ఆ రోజు ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కుమ్ముక్కై ఒక కుట్ర చేసినటువంటి సందర్భంలో రాజకీయ సుస్థిరత కోసం మిగతా పార్టీ నుంచి అనేక మందిని కూడా తీసుకొని ఈ పార్టీని పటిష్టం చేసి తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టాలనే ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగా మీరు అన్నట్టు కొంత బయటి పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులకు కొన్ని పదవులు రావచ్చు, కానీ పూర్తిగా ఉద్యమకారులను విస్మరించరు అనేటువంటి మాట సరైంది కాదు. ఇలా దేశపతి శ్రీనివాస్ ఉద్యమకారుడుగా పనిచేసిన దేశపతి శ్రీనివాస్ కావచ్చు, గోరటి వెంకన్న కావచ్చు, రసమయి బాలకిషన్ కావచ్చు, కళాకారులకు సంబంధించి వాళ్ళకు అనేక ఆ వాళ్ళని చేరదీసి వారికి అవసరమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పింది టిఆర్ఎస్ కాదా? ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా?
ఓకే.
కాబట్టి ఇలా మా మీద బురద చల్లడానికి వాళ్ళు ఎన్నో బురదలు చల్లుతున్నారు. ఆ ఏ బురద కూడా సరిగ్గా అంటుకుంటలేదనేటువంటి భావనతో మళ్ళీ మళ్ళీ చెప్పిందే ప్రచారం చేస్తున్నారు తప్ప కేసీఆర్ గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇచ్చిండు, వ్యవసాయం ఒక పండుగగా మారడానికి రైతు బంధు ఇచ్చిండు, అవసరమైతే రైతు భరోసా ఇచ్చిండు. ఇన్ని ఇన్ని ఇచ్చింత ఇన్ని ఇచ్చి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒకవైపు అమలు చేసిండు, ఉద్యమకారులకు రాజకీయ నాయకులకు ఇచ్చినటువంటి హామీలు ఒకవైపు అమలు చేసిండు. డెఫినెట్ గా ప్రభుత్వం అన్నప్పుడు పదేళ్లలో కొన్ని మేము అనుకున్న లక్ష్యాల వైపు నూటికి నూరు శాతం చేరుకోలేకపోవచ్చు.
ఓకే
అరవై శాతం అయితే అరవై నుంచి డెబ్బై శాతం మేము డెఫినెట్ గా అన్ని రంగాల్లో చేరుకున్నాం. ఇంకా చేరుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయి, కానీ ఏమీ చేయలేదు పదేళ్లలో అనేటువంటిది ఏదైతే ఇలా కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తారో ప్రజలు నమ్ముతలేరు.
అంటే వాళ్ళంటుంది కరెక్టే కాదు సార్. కాళేశ్వరం అన్నారు, పెద్దగా లక్షల కోట్ల ప్రాజెక్టు, కూలేశ్వరం అయిపోయింది.
తర్వాత ఈ రైతు బంధు విషయానికి వస్తే గుట్టలు, చెరువులు, వాగులు, వంకలు ఉన్న దానికి ఫంక్షన్ హాల్ కట్టుకున్న దానికి కూడా పైసలు ఇచ్చి అట్లా వృధా చేసిండ్రు అని చెప్పేసి అంటుండ్రు.
ఇప్పుడు
తర్వాత ఏ పథకంలో అయినా సరే కరప్షన్ లేనిది, ఈ నలుగురు కుటుంబ సభ్యులు దోచుకోలేనిది ఒక్క పథకం కూడా ప్రవేశపెట్టలేరు. ఆ, ఇప్పుడు ఉండడానికి అక్కడ లంక బిందెలు కాదు కదా, ఉట్టి కుండలు కూడా లేని పరిస్థితిలో ఏడు వేల కోట్లు తెస్తే దానికి మిత్తిలు కట్టుకుంటా కాంగ్రెస్ ప్రభుత్వం చేసి మళ్ళీ ఏం చేయట్లేదు అని చెప్పేసి మీరే భజనం చేస్తారు.
ఇప్పుడు రాజు రితం కోసం కాళేశ్వరం కూలేశ్వరం అని మాట్లాడుతున్నారు, కానీ అరవై లక్షల మెట్రిక్ టన్నుల నుంచి మూడు కోట్ల మెట్రిక్ టన్నులకి ఇలా ధాన్యం ఉత్పత్తి అయింది కాళేశ్వరం నిర్మాణం వల్ల.
దానికన్నా ఎక్కువ ఉత్పత్తి అయింది సార్ మొన్న పంటలలో.
మన
కాళేశ్వరంలో చుక్క నీళ్ళు లేకుండా, కాళేశ్వరం చు వాడకుండా
తప్పు అది. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే కాదు, కాళేశ్వరం అంటే అనేక రిజర్వాయర్ల సమాహారం. మల్లన్న సాగర్ దగ్గర నుంచి, కొండపోచమ్మ సాగర్ దగ్గర నుంచి, ఎల్లంపల్లి దగ్గర నుంచి మొత్తం అన్ని రిజర్వాయర్ల సమాహారమే కాళేశ్వరం. కాళేశ్వరంలో చుక్క నీళ్ళు లేకుండా పండించడమని చెప్పేటువంటి ఏ బక్వాస్ మాట అయితే ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నదో, మరి రెండు వేల పద్నాలుగు ముందు కాళేశ్వరం లేనప్పుడు ఎందుకు పండించలేదు, ఇవాళ ఎందుకు పంట పండింది అంటే ఇవి ఏం చేస్తున్నారంటే కేసీఆర్ చేసినటువంటి మంచి పని చెప్పుకోవడానికి ఇగో అడ్డం వస్తున్నది. కేసీఆర్ మంచి పని చేయడు చేసిండు అని చెప్పుకోవడానికి వీళ్ళకి నోళ్ళు వస్తలేవు. అందుకే కాళేశ్వరం మీద, కాళేశ్వరంలో రెండు మేడిగడ్డ దగ్గర రెండు పిల్లలు కూలిపోయినాయి, రెండు లక్షల క్యూసెక్కులు పోయినాయి. వాటిని లిఫ్ట్ చేసి ఇంకా అన్ని చెర్లకు కూడా నీళ్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండే. కానీ మళ్ళీ ఎక్కడ కేసీఆర్ నీళ్ళను చూస్తే కేసీఆర్ చేయాల్సి వస్తాడు, విద్యుత్తును చూస్తే కేసీఆర్ జ్ఞాపకం వస్తాడని నీళ్లు విద్యుత్ లేకుండా రైతాంగానికి చేయాలని ఒక కుట్ర జరుగుతా ఉంది. కాబట్టి మీ ఇలా అప్పులకు సంబంధించి కూడా చాలా దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. మొన్న హరీష్ రావు గారు చాలా స్పష్టంగా అసెంబ్లీలో కడిగి పారేసిండు, జవాబు లేదు. ఏడు లక్షల కోట్లను దుష్ప్రచారం చేస్తా ఉన్నారు.
ప్రతి జన జనాల దగ్గరికి వెళ్ళి ఆయన అప్పు చేసిండు, నేను మిత్తి కడుతున్నా, నా దగ్గర ఏం లేదని ఓపెన్ గానే చెప్తుంది సార్ సీఎం గారు.
ఆ బగ్వాస్ కదా. ఇప్పుడు రవీంద్ర భారతిలో మీటింగ్ పెట్టిండు రాజు.
ఆ,
రవీంద్ర భారతిలో మీటింగ్ పెట్టి ఏమన్నాడు, పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు నాకు ఓన్ రెవెన్యూ రిసిప్ట్స్ వస్తున్నాయి, ఆరు వేల ఐదు వందల కోట్లు ఉద్యోగుల జీతాలకు ఇస్తున్నా, ఆరు వేల ఐదు వందలు మిత్తిలకు కడుతున్నా, ఐదు వేలు మాత్రమే మిగులుతున్నాయి, నేనేం చేయలేకపోతున్నా అని అక్కడ అసెంబ్లీలో ఏం మాట్లాడిండు, మీరు ఎంత అప్పు తెచ్చిరని మా హరీష్ రావు గారు అడిగితే లక్షా యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు తెచ్చినాం, తెచ్చిన అప్పంతా కూడా అప్పుకే కట్టేసినాం, మీరు చేసిన అప్పు కన్నాడు.
వస్తుంది. ప- ఆ, ఆ,
లక్ష యాభై మూడు వేలు కోట్లు కట్టినాం మనం. ఈ లక్ష యాభై మూడు వేల కోట్లు ఎప్పుడు కట్టిండు? ఆరు వేల ఐదు వందల కోట్లు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందలు అంటే అవి ఒక ఎనభై వేల కోట్లు అవుతాయి. మళ్ళీ ఈ లక్ష యాభై ఆ ఎనభై వేల కోట్లు రెండు లక్షల ముప్పై వేల కోట్లు నువ్వు కట్టినావా చెప్పమను. నాలుగు రెండు వేల మూడు వందల యాభై కోట్ల కంటే ప్రతి నెల కూడా ఎక్కడ కట్టలేదు అని మా రిపోర్ట్లే చెప్తా ఉన్నాయి.
ఓకే.
కాబట్టి అప్పుల విషయంలో ఇవాళ ఒక బదనం, లంక బిందెలు ఎక్కడ ఉండయి. లంక బిందెలు అనేటువంటి